Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ప్రతిరోజు తన యొక్క వాగ్దానం ఎత్తుపట్టి దేవుడి సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ వాగ్దానం మన జీవితాల్లో ప్రభు నెరవేరుస్తూ ఉన్నారు. ఈ దినం వాగ్దానం యిర్మీయా గ్రంథము నలభై అధ్యాయము నాలుగవ వచనం మనం చూసినట్లయితే, నేను నిన్ను భద్రముగా కాపాడెదను అన్న మాట ఉంటుంది అక్కడ. దేవుడు మనను భద్రముగా కాపాడుతాడు. ఈరోజు అభద్రత భావంతో ఉన్న ప్రజలు చుట్టూ కూడా భయానకమైనటువంటి పరిస్థితులు జరుగుతున్న రోజులు. కానీ దేవుడు మనల్ని అంటున్న మాట ఏంటంటే, నేను నిన్ను భద్రముగా కాపాడుతాను అంటున్నాడు. దేవుని స్తోత్రం. పరిస్థితులు ఎన్నున్నా, భయంకరటువంటి పరిస్థితులు చుట్టుపక్కల జరుగుతున్నప్పటికీ, ప్రతిరోజు కూడా మనం వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు భయంకర యాక్సిడెంట్లు కావచ్చు, భయంకర అకాల మరణాలు కావచ్చు, అఘాయిత్యాలు కావచ్చు, చుట్టూ ఎన్నో భద్రత లేని పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ప్రభు వాక్యం సెలవిస్తుంది, యిర్మీయాకి నేను నిన్ను భద్రముగా కాపాడుతాను అంటున్నాడు. మన దేవుడు ఒక మాట చెప్పాడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోని దేవుడు ఆయన. ఈరోజు ఆ దేవుడి మీద మనం ఆధారపడి ఆ దేవుడి ప్రకారం మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని భద్రముగా ఆయన కాపాడే దేవుడు ఆయన. జాగ్రత్త వినండి, మనం భద్రంగా కాపాడబడాలి అంటే దేవుడిని మనం ఆశ్రయించాలి. ఈ మాట జ్ఞాపకం చేసుకోండి. ఒకరోజు ఒక కుందేలు అట్లా నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఒక సింహం చూసిందట. ఆ సింహం చూసి ఆ సింహ కుందేలు మీద పడుతూ ఉంది. ఆ కుందేలు, ఆగు, ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ చేసుకుని తినేస్తాను అన్నట్ట. ఆవిడ కుందేలు ఈరోజు నా పని అయిపోయింది అనుకుని అది పరువు లంకించుకుంది. పరిగెడుతూ పరిగెడుతుంది. కుందేలుకి సింహం, సింహానికి కుందేలు ఏ పాటిదండి? అప్పుడు ఆ సింహం, కొదమ సింహం గర్జిస్తూ కుందేలు మీద పడుతున్నప్పుడు ఆ పక్కనే ఒక బండ సందు ఉంది. ఆ బండ సందులోకి వెళ్ళిపోయింది. చిన్న తొర్ర ఉంటే అది దాంట్లో దూరేసింది సింహం. ఆ కుందేలు కుందేలు కూర్చుని అలా బయట ఆ రాళ్ళ లోపల నుండి చూస్తూ ఉంది ఒక బండ సందు నుంచి. ఇప్పుడు సింహం వెళ్ళింది. ఆ సింహం వెళ్ళే వారికి ఈ సింహం పట్ట దాంట్లో ఆ సింహం గర్జిస్తుంది, కొడుతుంది, అరుస్తుంది. కానీ కుందేలు మాత్రం ఆ బండ సందు లోపల ప్రశాంతంగా పడుకుంది. కానీ సింహం మాత్రం దాన్ని ఏమి కూడా చేయలేకపోయింది. ఇంకా పది సింహాలు వచ్చినా ఆ కుందేలు ఏం చేయలేకపోయింది. కారణం ఏంటి తెలుసండి? అరిసి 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 గుద్ది గుద్ది ఆ సింహం తల పగిలిపోయింది తప్ప ఆ కుందేలు ఏం చేయలేకపోయింది. కారణం ఏంటో తెలుసండి? ఆ కుందేలు గొప్పతనం కాదు, ఆ కుందేలు ఆశ్రయించిన ఆ బండ ద్వారా ఆ కుందేలు బాగు ఆ కుందేలు భద్రంగా కాపాడబడింది. ఈరోజు మనము మనం మనల్ని భద్రం చేసుకోము, మనం మనల్ని కాపాడుకోలేము. మనం ఆశ్రయించినటువంటి దేవుడు ఆయన బండ అయి ఉన్నాడు. ఆ క్రీస్తు బండే, ఆ బండ ఆ బండ క్రీస్తే. ఆ క్రీస్తు అనే బండ మీద, ఆ బండ సందులో మనం బండ ఆ యొక్క పేటు పేటుల సందులో మనం భద్రంగా ఆయన ప్రభు సన్నిధిలో మనం బ్రతికితే దేవుడు మనం భద్రంగా కాపాడుతూ ఉంటాడు. దేవుని స్తోత్రం. అదే విషయాన్ని యిర్మీయాకి చెప్తున్నాడు. యిర్మీయాకి ఏమంటున్నాడంటే నాలుగో వచనం, ఆలకించము ఈ ఈ ఆలకించము ఈ దినమున నేను నీ చేతు సంకెళ్లను తీసి నిన్ను విమోచించున్నాను. నాతో కూడా బబులోనుకు వచ్చుట మంచిదని నీతో తోచిన రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడుదును. దేవుడు అంటున్నాడు, నీ చేతి సంకెళ్లను తీసేస్తాను, నేను నిన్ను భద్రముగా కాపాడుతాను అంటున్నాడు. కారణం ఏంటంటే ఇక్కడ రాజదేహ సంరక్షకుడు అయినటువంటి నెబూదా నెబూజారుదాను నెబూ నెబూజా నెబూజారుదాను అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయన యెరూషలేములో యిర్మీయాకి ఈ మాట చెప్తున్నాడు, నేను నిన్ను భద్రంగా కాపాడుతాను రా అని చెప్తాను అంటున్నాడు. కారణం ఏంటో తెలుసా అండి? అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మాట వినక బబులోను రాజ్యాన్ని సెరపట్టి అక్కడ అపజయమును ఓటమిని పొందుకొని ఆ బబులోను చెరలో ఉన్నారు. అదే బబులోను చెరలో యిర్మీయా దేవుడి మాట విని ఆయన ఆయన తన్ను తాను భద్రముగా కాపాడుకున్నాడు. దేవుడు అతన్ని కాపాడుతూ వచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. మనం కూడా దేవుడి సన్నిధిలో మనం కాపాడబడాలంటే మనం ఏం చేయాలి? ఎలా పడతారంటే మనం కాపాడబడం. మనం ఏం చేయాలి? జాగ్రత్త వినండి, మూడు విషయాలు చెప్తాను. ఒకటి, సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఇరవై ఐదు వచనం ఏమన్నాడంటే, నీ హృదయమును భద్రముగా కాపాడుకోమనుము, నీ హృదయమును భద్రము భద్రముగా కాపాడుకొనుము అన్నాడు. నీ జాగ్రత్తగా నీ హృదయమును మనం భద్రంగా కాపాడుకోవాలి. మన హృదయాన్ని దేవుడికి అప్పగించాలి. ఆ హృదయం, ఈ హృదయములో దేవుడికి అవిధేయత, దేవుడికి అసహ్యం అనేవి మన హృదయంలో ఉండకూడదు. బైబిల్ గ్రంథంలో మనం చెప్తున్నాం హృదయాన్ని గురించి ఉంది. హృదయము మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలదని రాయబడింది. కాబట్టి మన హృదయము దేవుడికి అంగీకారంగా ఉండాలి. మన హృదయము ప్రభుకి ఇష్టకరంగా ఉండాలి. ఈ హృదయము నిష్కలంకమైన హృదయంగా ఉండాలి. అప్పుడు నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నేను నిన్ను మేలుతో తృప్తిపరుస్తానని చెప్పాడు అన్నమాట. మన హృదయంలో దేవుడు ఉండాలి. రెండవదిగా నీ నోటిని భద్రంగా చేసుకును అన్నాడు. ఇరవై ఒకటవ అధ్యాయము సామెతల గ్రంథము ఆయన ఇరవై మూడవ చెప్తున్నాడు, నీ నోటి మాటలను నీ నోటిని భద్రం నీ నోటి మాటలను జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు. నీ నోటిని భద్రం చేసుకోవాలి. మన నోటిని మనం మనం ఇష్టం వచ్చినట్లుగా మనం మాట్లాడకూడదు. మన నోటి మాటలు భద్రంగా కాపాడు చూసుకోవాలి. కాబట్టి మనం నోటి మాటలు ఎలా పడితే అలా మాట్లాడితే ఆ మాటల వల్ల మన దోష విస్తారమైన మాటల్లో దోషములు ఉంటాయి అన్నాడు. ఆ దోషము ఆ దోషమే షిమి అనేవాడు దావీదుని ఇష్టానుసారంగా మాట్లాడాడు. అప్పుడు సలోమే సలోమే అదంటే సలోమన్ అంటాడు, నీ నోటి మాటను బట్టి నువ్వు చేసిన కీడే నీ మీదకి వచ్చింది అంటాడు. మన నోటి మాటలు భద్రంగా కాపాడుకుంటే నీ జీవితం భద్రంగా కాపాడబడింది. మూడు అంటాడు, నిన్ను నీవు భద్రంగా కాపాడుకోవాలి. యోహాను యోహ మొదటి యోహాను ఐదాధ్యాయం పద్దెనిమిదవ వచనం రాయబడింది. నిన్ను నువ్వేం చేయాలి? భద్రముగా కాపాడుకోవాలి అంటున్నాడు ఆయన. మనం భద్రంగా జాగ్రత్తగా మన నోటి మాటలను, మన హృదయ ధ్యానం, మన హృదయమును దేవుని దృష్టిలో మనం అంగీకారంగా ఉంటే ఆ దేవుడు మన జీవితాల్లో కూడా మనల్ని భద్రంగా కాపాడుతాడు అని ఈ రోజున మన జీవం కలిగిన దేవుడు ఆయన సెలవిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. చూడండి, ఆయన యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిది వచనం, దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడనో పాపము చేయడు అని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును కనుక దుష్టుడు వారిని ముట్టడు. దుష్టుడు వారిని దుష్టుని దుష్టిని అక్కడ ముట్టడని రాయబడింది. దుష్టుడు వారిని ముట్టడు. దేవుని స్తోత్రం. దేవుని మూలంగా పుట్టినవాడు తను తాను భద్రం చేసుకుంటాడు. ఈరోజు మనందరం కూడా ఎవరు అంటే దేవుని సంబంధం. కాబట్టి దేవుని కొరకు మనం మన నోటిని భద్రం చేసుకోవాలి, మన హృదయాన్ని భద్రం చేసుకోవాలి. అప్పుడు దేవుడే నిన్ను భద్రంగా కాపాడుతాడు. నువ్వు దేవుని మూలంగా పుట్టావు కాబట్టి దేవుడు చిత్త ప్రకారం జీవించు. యిర్మీయాకి దేవుడు ఇదే చెప్తున్నాడు. ఆయన రాజదే ఆయన రాజదేహ సంరక్షకుడైనటువంటి ఆయన నెబూజాదారుని చెప్తున్నాడు, యిర్మీయా నేను నిన్ను భద్రముగా కాపాడుతాను అన్నాడు. దేవుని స్తోత్రం. బబులోనీయుల మధ్యలో ఉండే కూడా యిర్మీయాని దేవుడు భద్రంగా కాపాడినట్లు మన చుట్టుపక్కల ఎన్ని పరిస్థితులు ఉన్నా నిన్ను, నీ పిల్లలని, నీ ఇంటిని దేవుడు కాపాడుతాడు. ఏబు చుట్టూ, ఏబు బిడ్డల చుట్టూ, ఏబు ఇంటి చుట్టూ, ఏబు కలిగిన సమస్తం చుట్టూ కూడా దేవుడు ఏ విధంగా కాపాడాడు ఆ విధంగా నిన్ను కూడా దేవుడు ఆయన కాపాడుతాడు. కారణం ఏంటి తెలుసండి? ఏబు ఏ విధంగా దేవుడు ఎందు నమ్మకంగా బ్రతికాడు, అలాగా మనం కూడా బ్రతుకుదాం. దేవుడు నిన్ను భద్రముగా కాపాడునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ భయానకమైన పరిస్థితుల మధ్యలో నీవు ఉన్నారు తండ్రి. ఈ బిడ్డలను ప్రభా బయ బయటకు ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు, వ్యాపారాలకు వెళ్తున్నప్పుడు, బిడ్డలు కాలేజ్ స్కూల్స్కి వెళ్తున్నప్పుడు ప్రతి పనిలో కూడా మీరు వారి రాకపోకలు మీరు తోడుగుండి క్షేమకరమైన గృహాలు తీసుకురండి. బిడ్డల కుటుంబాల చుట్టూ, బిడ్డల వాళ్ళ బిడ్డల చుట్టూ సమస్తం చుట్టూ మీ కంచి ఉంచి వాళ్ళని భద్రముగా కాపాడి ప్రభా నీకు మహిమకరంగా బిడ్డలు దీవించమని ఏసునామమున తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.